పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. ఏపీలో ఉప ఎన్నికలు తప్పవా? కూటమి సర్కారు ఆ నిర్ణయం తీసుకుంటుందా? స్పీకర్ చెప్తున్న మాటల ప్రకారం ఆంధ్రప్రదేశ్లో త్వరలో ఉప ఎన్నికలు వచ్చే అవకాశం ఉందన్న ప్రచారం జరుగుతుంది. ఇటీవల కాలంలో శాసనసభ స్పీకర్ అయ్యన్న పాత్రుడు పదే పదే చెప్తున్న మాట ఏంటంటే, అసెంబ్లీకి రాకుండా జీతాలు తీసుకుంటున్న ఎమ్మెల్యేల గురించి సభను హాజరు కాకుండా జీతాలు ఎలా తీసుకుంటారని అయ్యన్న ప్రతి సభలో ప్రశ్నిస్తున్నారు. ఒక ఉద్యోగి విధులకు హాజరు కాకుండా ఉంటే జీతాలు చెల్లిస్తామా అని ఆయన వేస్తున్న ప్రశ్నలు సహేతుకమే. ఎందుకంటే ప్రజా సమస్యలు ప్రస్తావించాల్సిన సభకు పంపిన ప్రజల తీర్పును కాదని తాము వెళ్లమంటే వెళ్లమని బాసిపట్టు వేసుకుని కూర్చోవడం వారిష్టమే కావచ్చు. కానీ సమావేశాలకు హాజరు కాకుండా జీతాలు తీసుకోవడం మాత్రం ఖచ్చితంగా ఎవరైనా తప్పు పట్టాలని అందరూ అంగీకరించాల్సిందే. ఇటీవల జరుగుతున్న పరిణామాలు అసెంబ్లీకి రాకుండా జీతాలు తీసుకుంటున్న వైసీపీ ఎమ్మెల్యేలపై చర్యలు తీసుకునేందుకు సన్నాహాలు జరుగుతున్నట్లు కనిపిస్తుంది. ఎథిక్స్ కమిటీలోనూ సభకు రాకుండా వైసీపీ ఎమ్మెల్యేలు కొందరు జీతాలు తీసుకోవడంపై చర్చ జరిగింది. వైసీపీలో మొత్తం 11 మంది శాసనసభ్యులుంటే అందులో 6 వరకు మాత్రమే అసెంబ్లీకి రాకుండా జీతాలు తీసుకుంటున్నట్లు తెలిసింది. వారు అసెంబ్లీ రిజిస్టర్లో సంతకం పెట్టి వెళ్తున్నట్లు తేలడంతో ఇక సీరియస్ అయి యాక్షన్ తీసుకోవాలని నిర్ణయించింది. అయితే 60 రోజుల పాటు సమావేశాలకు దూరంగా ఉండే అవకాశాలున్నాయి. రానున్న శీతాకాల సమావేశాల్లో ఆ గడువు కూడా ముగిసిపోతుంది. ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత కనీసం 60 పని దినాలు అసెంబ్లీ సమావేశాలకు హాజరు కావాల్సి ఉంటుందని నిబంధనలు చెప్తున్నాయి. లేకుంటే వారిపై అనర్హత వేటు. ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత కనీసం 60 పని దినాలు అసెంబ్లీ సమావేశాలకు హాజరు కావాల్సి ఉంటుందని నిబంధనలు చెప్తున్నాయి. లేకుంటే వారిపై అనర్హత వేటు వేసే అవకాశం ఉంది. చర్యలు తీసుకోవాలని ఎథిక్స్ కమిటీ సూచించే అవకాశాలు అయితే ఉన్నాయి. కానీ ప్రభుత్వం ఏ రీతిలో స్పందిస్తుందనేది చూడాలి. ఎందుకంటే 6 చోట్ల ఉప ఎన్నికలంటే అది కూటమి ప్రభుత్వానికి సవాలు అవుతుంది. కూటమి అధికారంలోకి వచ్చి 2 ఏళ్లు అవుతుంది. 2 ఏళ్ల తర్వాత తిరిగి ఉప ఎన్నికలకు పెద్ద సంఖ్యలో వెళ్లి ఓటమి పాలైతే ప్రభుత్వంపై వ్యతిరేకత అని రాష్ట్రమంతటా ప్రజలు భావిస్తారు. అందుకే గైహాజరయ్యే వైసీపీ ఎమ్మెల్యేపై చర్యలు తీసుకునే అవకాశాలు 0% అనే చెప్పాల్సి ఉంటుంది. అలాగని ప్రభుత్వ పనితీరును 3 ఏళ్ల ముందే బేరీజ్ వేసుకోవాలని ప్రయత్నిస్తే మాత్రం ఉప ఎన్నికలు అనివార్యం. కానీ మొదటి దానికి ఎక్కువ ఛాన్సులున్నాయనేది చంద్రబాబు నాయుడును దగ్గరుంచి చూసిన వారికి ఎవరికైనా తెలుస్తుంది. మరి ఏమవుతుందనేది వేచి చూడాలి. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.